ఎడారి రేణువుల్లో విరిసిన ఓ మకరందం, విభాజిత సమాజానికి సుమగంధం. ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విరాజిల్లిన అరేబియా అరబ్బుల గాథ కేవలం గడిచిన రోజుల గాథ కాదు ఇది. అది మానవజాతి పురోగమనానికి ఓ సజీవ సాక్ష్యమిచ్చిన గాథ. రాజ్యభోజ్య గోత్ర ధాత్ర ధనిక కటిక బానిసలుగా విభాజితమైన సమాజం ఎలా మత సాంస్కృతిక నాగరికత పునాదులుగా మారిందో చెప్పే నిజమైన గాథ. ఈ గాథలో మూడు ప్రధాన పాత్రలను పరిచయం చేయబోతున్నాను. మనం అనుకుంటున్న ప్రస్తుత అరబ్బులు పూర్వజుల చారిత్రక గాథలోకి అడుగిడబోతున్నాం. రండి, ఈ పాత్రలలో లీనమయ్యే ఆ రాజ్యాలను, ఆ రాజ్యాలు మిగిల్చిన అవశేషాలను, ప్రగాఢ గుణపాఠాలను నేర్చే ప్రయత్నిద్దాం. ఈ చరిత్ర మూడు ప్రధాన దశలలో విభజించబడింది. బాయిదా, ఆరిబా, ముస్తారిబా అంటారు. బాయిదా అంటే నశించిన, అవశేషించబడ్డ గోత్రాలు అని అర్థం. ఆరిబా నిజమైన, అసలైన అరబ్బులు అని అర్థం. ముస్తారిబా వీరు మిశ్రిత అరబ్బులు, అరబ్బీకరణ చెందిన అరబ్బులు. ఇప్పుడు మీ కనురెప్పులు గట్టిగా బిగించండి. రండి, మనం ఆ కాలానికి వెళ్ళి ప్రతి అడుగును అనుభవిద్దాం. ఆ ఎడారి రేణువుల్లో వికసించిన దైవ సందేశాన్ని వెలికితీద్దాం. సిద్ధమా? రేతిలేని ఎడారి గాలిలో వినిపించే ఓ గాథ, గర్వంతో నిండి మట్టిలో కలిసిన బైదారబ్బుల బాధ. ఇప్పుడు మనం చూస్తున్న అరేబియా ఎడారి నిశ్శబ్దంలోనే ఒకప్పుడు జీవం మురకలెత్తింది, పచ్చదనం పొంగి పొర్లింది, నాగరికతలతో నిండి మహారాజ్యాలుగా విరాజిల్లింది. ఈ గాథ మహారాజ్యాల నుండి ఈ మహామట్టిలోకి ఎలా చేరాయో చెప్పే గాథ. ఒకప్పుడు బైదా అరబ్బులు ఎడారిపైనే కాక సముద్ర తీరాల్లో కూడా నివసించేవారు. వారు ప్రాచీనంగా అనిపించొచ్చు గాని వారి శక్తి, యుక్తి, ఆకాశహర్మ్యాల నిర్మాణ పుష్టి నేటి ఆధునికతకు మార్గదర్శకాలు. వీరిలో ప్రముఖులు ఆద్, samud, tasm, jadis, amalika. వీరి రాజ్యాలు, నిర్మాణాలు, వీరి ధనిక శక్తి మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఇలాంటి జాతులు ఈ ప్రపంచంలో మరెక్కడా ఉద్భవించలేదంటే అతిశయోక్తి కాదేమో. ఆకాశాన్ని తాకే శిలాస్తంభాలు, ఎటు చూసినా పచ్చని తోరణాలు, భూమిపై నిర్మించిన స్వర్గవనాలు, ఎత్తైన పర్వతాలను తొలిచి మలచిన మహా కట్టడాలు, బంగారు వజ్ర వైఢూర్యాలతో తలతూగిన భవనాలు, వారి సంపద, ధనవంతమైన జీవన విధానం అంతటా ప్రసిద్ధం. వీరిని చూసిన ప్రపంచం అప్పట్లో ఆశ్చర్యపోయేది.
కానీ ఒక్క విషయం, విజయానికి కేవలం ధనశక్తి సరిపోదు. దైవ మార్గం అనుసరించకపోతే ఏ సామ్రాజ్యమైన మట్టిలో కలవాల్సిందే. అదే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఎడారి. bai'da అరబ్బులు శక్తివంతమైన రాజ్యాలను నిర్మించిన తర్వాత దైవాన్ని విస్మరించాయి. ఆద్ ప్రజలు తమ సంపద, నగరాలను చూసుకుని మేమే దేవతలం, మాకిక ఎవరి అవసరం లేదంటూ ప్రగల్భాలు పలికారు. samud ప్రజలు సాలిహ్ అలైహిస్సలాం ప్రవచించిన ప్రవచనాలను తుంగలో తొక్కి దైవ చిహ్నమైన ఒంటెను హతమార్చారు. tasm, jadis గోత్రాలు ఒకరికొకరు తమకు తామే శత్రువులుగా భావించి ఒకరినొకరు చంపుకొని చచ్చారు. ప్రతి నాశనానికి ముందు ఓ హెచ్చరిక ఉంటుంది. దాన్ని బేఖాతరు చేస్తే మనల్ని మట్టిలో కలుపుకోవాల్సి వస్తుంది. అదే వీరికి కూడా జరిగింది. ఈ గోత్రాల ప్రతి జాతికి హెచ్చరిక దైవ ప్రవక్తల ద్వారా వచ్చింది. కానీ వీరి తిరస్కార భావం, అహంకారం మట్టిలో కలిపేలా చేశాయి. వారు నిర్మించిన ఆకాశహర్మ్యాలు, పర్వత నగరాలు సైతం పేక మేడల్లా నేల కొరిగాయి. ఆద్ ప్రజలు 7 రాత్రులు 8 రోజులు తీవ్రమైన గాలి తుఫానుకి నేల కొరిగితే, samud ప్రజలు భూమి కంపించి పర్వతాలు పగిలి శిలానగరాలు సమూహంగా ధ్వంసమయ్యాయి. tasm మరియు jadis గోత్రాలు అంతర్గత యుద్ధాలతో అంతమయ్యాయి. amalika జాతి తమ ఉనికిని కోల్పోయి అనామకులుగా మారి అస్తమించాయి. bai'da అరబ్బులు గర్వంతో, అహంకారంతో నిండిన జాతులు. వారి విపరీత భావనలే వారికి శాపాలుగా మారి వారి భారీ నిర్మాణాలు, అఖండ విజయాలను మట్టిలో కలిపేలా చేశాయి. ఈ ఎడారి ఇసుకలో వారి గాథలను శాశ్వతంగా కప్పి మనకు గుణపాఠాలు నేర్పుతున్నాయి. ఈ మట్టిలో నదుల ప్రవాహం వినిపించదు, కానీ శిక్షల గాథలు ప్రతి ఇసుక రేణువుల్లో రాస్తూనే ఉన్నాయి. నేడు మనం bai'da అరబ్బుల రహస్యాలు మాత్రమే కాదు, వారు మిగిల్చిన గుణపాఠాలను సైతం గుర్తించుకునేలా చేశాయి. మన జీవితాలకు అర్థం ఇవ్వడం అంటే కేవలం శక్తి పొందడం కాదు, ఆ దైవాన్ని నిజ విశ్వాసంతో ఆరాధించడం మాత్రమే.